చిన్నారి, ఓ చిన్నారి, నీకు ఒక పాట వినిపిస్తా, వింటావా?
వింటాను నాన్నమ్మ.
సరే విను. వినాయకుని పాట వినిపిస్తా.
సరే నాన్నమ్మ.
గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను, చూసెను, మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. ప్రతిమకే ప్రాణంబు పోసె పార్వతి, ఒడిలోనే బాలునిగా నిలిచె గణపతి. కమలాలు విరిసెను, పూజలు కురిసెను, కనులార చూసెను కారుణ్యమూర్తిని. ఆనంద జలధిలో మునిగెను తల్లియు తనయుడు ఇరువురు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. పార్వతమ్మ స్నానాలు చేయ వెళ్ళెను, పసిబాలుని ముంగిట నిలిపి ఉంచెను. పరమేశుడొచ్చెను, బాలుణ్ణి చూసెను, బ్రతిమాల సాగెను. దారిల్లు ఇమ్మని శంకరుడు శూలముతో త్రుంచెను. సుందర బాలును శిరసును. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవు అధిపతి. జలకాలు ఆచరించి వచ్చే శివాని, పడి ఉన్న బాలుణ్ణి చూసే భవాని. వలవల దుఃఖము వలపోసే పార్వతి, తల తెగిన బాలుని చూచుట నాగతి. ఎటులైన బ్రతికించు ఓ శివా, నా పాలిట వరముగా కుమరిని.
గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. కరిముఖము తెప్పించే ముక్కంటుడు, శీఘ్రముగా అంటించెను కరికంఠము. బాలుండు లేచెను, వందనము చేసెను. తల్లిదండ్రులిద్దరూ తనయుణ్ణి చూసేరు, సంతోష సాగరంలో మునిగిరి, మురిపెము చెందిరి ముగ్గురు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చూసెను, చేసెను, చూసెను, మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. మా చిన్నారి ధన్వికకు ఈ పాట 2025 సెప్టెంబర్ 10న వినిపించాను. చిన్నారి ఆచి చిక్కి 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 చిక్కి. విన్నావా తల్లి పాట?
విన్నాను నాన్నమ్మ, చాలా బాగుంది గణపతి పాట.
సరే తల్లి.